కొత్తగా ఒక కామెంట్ కాయిన్ చేశాడు. అదేంటంటే, ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని చిత్రీకరించే యత్నం జరుగుతోంది, దానికి ఆయన రివర్స్ అవుతున్నాడు, అందువల్ల వీళ్ళు మంత్రులంతా అలర్ట్గా ఉండాలి. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి తర్వాత నుంచి ఒక లెక్క. కారణం ఏంటంటే, పార్టీలో ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి సో జూనియర్ మిగిలిన వాళ్ళందరికన్నా. సరే, అయినా కూడా అధికారంలోకి తేవడానికి ఈ పార్టీని చాలా కృషి చేసింది రేవంత్ రెడ్డి. ఇప్పుడు వచ్చి వీళ్ళు రేవంత్ రెడ్డి మీదే కంప్లైంట్లు చేయడం, రేవంత్ రెడ్డి మీదే కామెంట్లు చేయడం, రేవంత్ రెడ్డిని ఢీకొట్టి ధిక్కరించినట్టు మాట్లాడడం, ఇవన్నీ జరుగుతున్నాయి. మనం వరుస ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఒక సురేఖ కావచ్చు, జూపల్లి కావచ్చు, ఇంకా రకరకాల వ్యవహారాల్లో. అయితే వీటన్నిటినీ తాను ఇక నుంచి బయట ప్రపంచంతో పరిస్థితి ఎలా ఉన్నా, అంతర్గతంగా ఉన్న కాంగ్రెసు దాని యొక్క లోటుపాట్లని దిద్దుకుంటూ వెళ్తానని, ఈ సమయంలో తాను చాలా కఠినంగా ఉంటానని ఆయన నిర్ణయించినట్టుగా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ రాధాకృష్ణ ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి అని ఒక ముద్ర వేయడానికి, ఇప్పుడు ఇప్పటివరకు అది అంతర్గతంగా ఉన్న వ్యవహారం, ముద్ర వేయడానికి తాటికాయంత అక్షరాలతో రాసిన ఒకానొక పరిస్థితుల్లో కూడా కొంత నిగూఢార్థం దాగి ఉంటుంది. రాధాకృష్ణని ఏదో సంతృప్తి పరిచినప్పుడు మాత్రమే ఇలాంటివి వస్తూ ఉంటాయి. మరి ఈ విషయాన్ని కూడా జాగ్రత్త పడాలి రేవంత్ రెడ్డి గారు.